మీ life లో మీరు బాగా మిస్ అయ్యే పర్సన్ నేమ్ ఏంటి? కామెంట్ చేసేయండి. నేనైతే మాత్రం మా తాతయ్యని చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. సో తనైతే చనిపోయి 2.5 ఇయర్స్ అయిపోతుంది. కానీ నేను డైలీ నాకు గుర్తొస్తూనే ఉంటారు, గుర్తు చేసుకొని రోజంటూ ఉండదు. కానీ ఈరోజు ఏంటో తెలియదు, బాగా ఎక్కువగా అయితే గుర్తొస్తున్నారు. 17 ఇయర్స్ బాండ్ కదా, అంత ఈజీగా మర్చిపోలేం కదా. సో నా చిన్నప్పటి నుంచి నాకైతే మా తాతయ్యతో బాండింగ్ అసలు ఎంత బాగుండేదో. మేము నలుగురు సిస్టర్స్ని, కానీ మా తాతయ్యకి నేనంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను వాళ్ళ అమ్మ అంటారు, వాళ్ళ అమ్మ చనిపోయాక ఫస్ట్ పుట్టిన ఆడపిల్ల నేనే అంట. సో అందుకని చెప్పి నన్ను వాళ్ళ అమ్మనే అంటారు. అసలు నాకు మెయిన్ చదువు మీద ఇంట్రెస్ట్ రావడానికి కారణమే మా తాతయ్య. చిన్నప్పుడైతే నాకు అసలు తెలుగు అవి ఏం చదవడం వచ్చేవి కాదు. దగ్గరుండి కూర్చోబెట్టి మరీ చెప్పేవాళ్ళు, నువ్వు బాగా చదువుకోవాలి, ఇలా మంచి జాబ్ చేయాలని చెప్పి. నాకు తెలుగు అవి చదవడం కూడా మా తాతయ్య నేర్పించారు. నేను బాగా ఇన్స్పైర్ అయ్యి చదవడానికి రీజన్ అయితే మా తాతయ్యే. కానీ నా life లో ఉన్న పెద్ద రిగ్రెట్ ఏంటో తెలుసా? మా తాతయ్య చనిపోయే ముందు కూడా నేను తనతో మాట్లాడడానికి కుదరలేదు. చనిపోయిన తర్వాత కూడా కనీసం టచ్ చేయడానికి కూడా కుదరలేదు, దూరం నుంచి చూడడమే. నా life లో మిగిలిపోయిన పెద్ద రిగ్రెట్ అంటే ఇదే, అస్సలు మర్చిపోలేను.